श्रीमन्महाभारतमु ऐद्वन्दल पदवरोजु ॐ स्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయయాగ సభలో ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుని ఎదురుగా ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే శ్రీమన్నారాయణుడే అని నారాయణ పరతత్వ స్థాపన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అనేకమైన అవతారములలోని ఒక అవతారమైన శ్రీరామ అవతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ ధర్మజ శ్రీరామచంద్రుడు రాజ్య పరిపాలన చేస్తూ ఉండగా నా ధర్మిష్టో నరకశ్చిత్ కశ్చిత్ బూవ ప్రాణినాం క్వచిత్ ప్రాణాపా సమావాస్తాం రామే రాజ్యం ప్రశాసతి రామచంద్రుడు రాజ్యము చేస్తూ ఉండగా అధార్మికుడు అనేటటువంటి వాడు ఎవ్వడూ లేడు అందరూ ప్రాణాపానములను చేస్తూ యోగముతో జీవిస్తూ ఉండేవారు ఇక జనులందరూ కూడా శ్రీరామచంద్రుని కథను ఈ రకముగా గానము చేస్తూ ఉండేవారు శ్యామో యువ లోహితాక్షో మాతంగా ఇవ వర్షభ ఆజాను బాహు సుముఖ సింహస్కంధో మహాబల దశవర్ష సహస్రాని దశవర్షశతాని చ రాజ్యం భోగంచ సంప్రాప్య శృథివీమిమాం నల్లనివాడు శ్రీరామచంద్రుడు యవ్వనములో ఉన్నటువంటి రామచంద్రుడు ఎర్రని కన్నులు కలిగినటువంటి వాడు ఏనుగులాగా ఉండేటటువంటి వాడు ఆజానుబాహువు అందమైనటువంటి ముఖము కలిగినటువంటి వాడు రామచంద్రుడు సింహము వంటి స్కంధాలు కలిగినటువంటి మహాబలపరాక్రమములు కలిగినటువంటి రామచంద్రుడు పదకొండు వేల సంవత్సరాల పాటు ధర్మబద్ధముగా రాజ్యాన్ని పరిపాలన చేస్తూ రాజభోగములను అనుభవించాడు అంటూ జనులంతా రామకథను చెప్పుకుంటూ ఉండేవారు అంతేకాకుండా ప్రజల మాటలలో ఏ సందర్భములోనైనా సరే రామ రామ రామో రామో రామ ఇది ప్రజానాం అభవన్ కథా రామభూతం జగదిదం రామే రాజ్యం ప్రశాసతి అందరి నోట్లలో ఏ సందర్భములోనైనా సరే రామ రామ రామా అని అంటూ ఉండేవారు రాముడు రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే మొత్తం ఈ జగత్తంతా కూడా రామమయం అయిపోయింది బ్రాహ్మణులలో కూడా ఋగ్వేద యజుర్వేద సామవేదములను చదువని వారే లేరు రామరాజ్యములో అట్లాంటి శ్రీరామచంద్రుడు దశరథ కుమారుడిగా ఈ లోకములో అవతరించాడు ఆయన సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు రామావతార వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరికోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ